అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం గుండెకి సవ్వడెందుకో పార్ట్ 1 విందాం. హైదరాబాద్ మహానగరం, December 31 night. యువతరమంతా 12 ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురుచూస్తున్నారు. కేథలిక్ చర్చ్లో విశ్వాసులంతా ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. 12 అవడానికి ఇంకా కొంత సమయం ఉందనగా ఇద్దరు అమ్మాయిలు దేవునితో మాట్లాడుతూ, సారీ గాడ్, వెంటనే వెళ్ళిపోతున్నందుకు, సెలబ్రేషన్స్ చేసుకోవాలి కదా, అందుకే త్వరగా వెళ్ళిపోతున్నాం అని చెప్పి బయటకు వచ్చేసారు. అందులో ఒక అమ్మాయి, అసలు ఏంటే నువ్వు, ఎవరైనా ఒక మతంలోని దేవుణ్ణే పూజిస్తారు, కానీ నువ్వేంటే అన్ని దేవుళ్ళని నమ్ముతావు? దానికి ఇంకొక అమ్మాయి మాట్లాడుతూ, నీకు ఆల్రెడీ చెప్పాను కదా నాకు అందరి దేవుళ్ళు సమానమని, అందుకే ఒక దేవుణ్ణి మాత్రమే పూజిస్తే బాగోదని అందరినీ పూజిస్తున్నానంటూ, సర్లే నువ్వు ఇక్కడే ఉండు, మనం పక్క స్ట్రీట్లోనేగా కేక్ ఆర్డర్ ఇచ్చింది, నేను తీసుకుని వచ్చేస్తానని చెప్పి స్కూటీ తీసుకుని బయలుదేరింది ఆ అమ్మాయి. నిర్మానుష్యంగా ఉన్న ఒక జంక్షన్ రోడ్. ఆ జంక్షన్లో సౌత్ రోడ్లో వస్తున్న ఒక కారు ఆగిపోయింది. అందులో బ్యాక్ సీట్లో కూర్చున్న young and dynamic business man Arjun Vilas. Driver, what happened? Car ఎందుకు సడన్గా ఆపావు? సార్ అది అది అని చెప్పడానికి భయపడుతూ నీళ్లు నములుతూ ఉంటే అర్జున్ కొంచెం కోపంగా, just tell me damn it. దాని డ్రైవర్ భయపడుతూ, సార్ కార్ ట్రబుల్ ఇచ్చింది సార్. ఆ మాటకి అర్జున్ కోపంగా, you idiot, car condition ఎలా ఉందో ముందే చూసుకోవాలి కదా, అక్కడ మామ్ కంగారు పడుతుంటుంది, టైం కూడా 12 అయిపోతుంది, అసలే ఫ్రెండ్ పార్టీ కదా అని వెళ్ళి వాడిని కన్విన్స్ చేసుకుని త్వరగా వచ్చి ఈ షార్ట్కట్లో వెళ్తుంటే నీ వల్ల ఇంకా లేట్ అవుతోంది అన్నాడు అసహనంగా అర్జున్. దానికి డ్రైవర్, సారీ సార్, ప్రాబ్లం ఏంటో చూసి వెంటనే రిపేర్ చేసేస్తానని చెప్పి వెంటనే కార్ దిగి రిపేర్ చేస్తున్నాడు. అక్కడ అర్జున్ అసహనంగా కార్ సీట్కి తల ఆనించుకొని కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపటికి అర్జున్ మనసంతా ఏదో కలవరం మొదలైంది. ఎందుకో ఎప్పుడూ లేనిది. అతని గుండె ఆ క్షణంలో ఎంతో లయబద్ధంగా తన సొంతమైంది ఏదో తన దగ్గరకు వచ్చేస్తున్నట్టు ఆనందంగా కొట్టుకుంటోంది. దాంతో అర్జున్, ఏంటిది, నా గుండె ఇంత అందంగా కొట్టుకుంటోంది, నా మనసెందుకు ఇంత ఆనందంగా ఉందనుకుంటూ ఉండగా పొద్దున తన నానమ్మతో జరిగిన డిస్కషన్ గుర్తొచ్చింది తనకి. అర్జున్ టిఫిన్ తిని ఆఫీస్కి ఇంకా టైం ఉండడంతో హాల్లో సోఫాలో కూర్చుని the Times of India news paper చదువుతుండగా అక్కడికి తన నానమ్మ వసుధమ్మ గారు వచ్చి తెలుగు న్యూస్ పేపర్ తీసుకుని చదువుతూ సంతోషంగా, రే మనవడా, ఈరోజు నీ రాశిఫలం అదిరిపోయిందిరా. ఆవిడ మాటలకు అర్జున్ పేపర్ మడుస్తూ, అబ్బా నాని మళ్ళీ మొదలెట్టావా అన్నాడు కాస్త అసహనంగా. దాంతో వసుధమ్మ గారు, రే అంత చిరాకు పడుతున్నావేంట్రా, అయినా నేను నీకు రోజూ చెప్పే నీ రాశిఫలాలు జరుగుతున్నాయా లేవా అని అడిగారు అలిగినట్టుగా మొహం పెట్టి. దాంతో అర్జున్, బా నాని జరుగుతున్నాయిలే, నేను ఒప్పుకుంటానులే, కానీ నువ్వు అలక్కు.
దాంతో వసుధమ్మ గారు, అలారా దారికి అని చెప్పి, రే మనవడా, ఈరోజు నీ రాశి ఫలంలో నీ జీవిత భాగస్వామి అంటే నీ లైఫ్ పార్ట్నర్ నీకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని ఉందిరా అన్నారు సంతోషంగా. దాంతో అర్జున్ కాస్త అసహనంగా, ఏంటి నాని ఇది, ఇప్పుడు నేను ఇది నమ్మాలా? ఒకవేళ నేను కలుసుకున్నా తనే నా లైఫ్ పార్ట్నర్ నాకెలా తెలుస్తుంది? అర్జున్ మాటలకు వసుధమ్మగారు చిన్నగా నవ్వుతూ, ఎందుకు తెలియదు, ఖచ్చితంగా తెలుస్తుందిరా మనవడా. వాళ్ళు మన చుట్టుపక్కలున్నా వాళ్ళ స్పర్శ కానీ, అంతెందుకు వాళ్ళ శ్వాస తగిలినా మన గుండె మన మనసు మనకు చెప్పేస్తుంది. అంతెందుకు, నేను మీ తాతయ్యని మొదటిసారి చూసినప్పుడే నాకెందుకో నేను అతని కోసమే పుట్టాననిపించింది. అనుకోకుండా మా పెద్దలు కూడా మాకు ముడిపెట్టారు. అప్పుడు అర్థమైంది నాకు, ఒకవేళ మనం కనిపెట్టలేకపోయినా మన మనసు మాత్రం ఖచ్చితంగా కనిపెట్టేస్తుందని. ఆవిడ మాటలు వింటున్న Arjun, what is this trash Nani, ఇవన్నీ సినిమాల్లో జరుగుతాయేమో కానీ రియల్ లైఫ్లో అలా జరగవు. అండ్ నేను ఎప్పుడో మామ్కి మాట ఇచ్చేశాను, తను చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని. అలాంటప్పుడు నేను అంత సింపుల్గా వేరే అమ్మాయి ప్రేమలో ఎలా పడతాననుకున్నావు? It's highly impossible. దానికి వసుధమ్మగారు నవ్వుతూ, ఏమో మనవడా, అవన్నీ నాకు తెలియదు, కానీ నువ్వు నా మనవడు కదా, అందుకే నువ్వు కూడా నాలో ప్రేమలో పడచ్చేమో, ఎవరికి తెలుసు. దాంతో అర్జున్, సో ఫన్నీ, అది జరిగినప్పుడు చూద్దాంలే అని చెప్పి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ జరిగిందంతా గుర్తొచ్చి కళ్ళు తెరిచి, ఇప్పుడు ఇదంతా ఎందుకు గుర్తొచ్చింది నాకు అనుకుంటూ మనసంతా మళ్ళీ అలజడిగా అనిపిస్తుంటే కారులో నుంచి దిగి డోర్ క్లోజ్ చేసి తన కారు వైపుకు తిరిగి దానిపై చేతులు పెట్టుకుని ముఖం వాల్చుకుని, ఏమైంది నీకు, ఎందుకు ఇంతలా కొట్టేసుకుంటున్నావు? కొంపతీసి నాని చెప్పినట్టు నీ జత నీకు దగ్గరగా వస్తుందా ఏంటి అనుకుంటూ హార్ట్తో మాట్లాడుకుంటున్నాడు అర్జున్. టైం అవుతుండడంతో కొంచెం ముందుకొచ్చి అలానే హార్ట్ మీద చేయి వేసుకుని రబ్ చేసుకుంటూ, డ్రైవర్ ఇంకెంతసేపు అని అడుగుతుండగా అటుగా స్కూటీపై వచ్చిన ఒక అమ్మాయి తెల్లని చున్ని అర్జున్ ముఖానికి తగిలి ఏదో తెలియని అనుభూతికి లోనైనట్టు కొన్ని క్షణాలు అలానే కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. అప్పటికి సమయం కరెక్ట్గా 12 అయి అందరూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ ఆకాశంలోకి టపాసులు పేల్చడంతో అప్పుడు అర్జున్ స్పృహలోకి వచ్చి ఆ అమ్మాయి కోసం చుట్టూ చూసి ఆ అమ్మాయి వెళ్ళిన వైపు కొంచెం ఎదరకు వెళ్ళాడు. అలా వచ్చిన తనకు అక్కడ జంక్షన్ కనపడి, ఓ గాడ్, ఈ అమ్మాయి ఎటువైపు వెళ్ళిపోయింది అనుకుంటూ మిగిలిన 3 రోడ్లలో కొంచెం ఎదరకు వెళ్ళి చూశాడు. కానీ ఎక్కడా అమ్మాయి జాడ కనపడకపోవడంతో ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ అమ్మాయి, సడన్గా నేల మీద నెలవంకలా వచ్చి మాయమైపోయింది అనుకుంటూ, వామ్మో నేనేంటి నిజంగా నాని చెప్పినట్టు జస్ట్ ఆ అమ్మాయిని తాకినా తన చున్నీ స్పర్శకి ఎలా అయిపోయాను అంటే నాని చెప్పింది నిజమేనా? అయినా నాకు తగిలిన ఆ చున్నీ అమ్మాయిదే ఎందుకై ఉండాలి, ఏ ఆంటీనా అయి ఉండొచ్చు కదా, ఎందుకంటే నేను తను చూడలేదు కదా.
నో, నేను ఇంతలా ఫీల్ అయ్యానంటే అది ఖచ్చితంగా అమ్మాయి అయి ఉంటుంది. ఆ అమ్మాయిని చూద్దామంటే ఇది పబ్లిక్ ఎక్కువగా తిరిగే ఏరియా కాకపోవడంతో ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా లేవు. సర్లే, ఇప్పుడు నాకు ఆ అమ్మాయి మీద కలిగిన ఫీలింగ్ నిజమే అయితే, ఆ అమ్మాయే నా లైఫ్ పార్ట్నర్ అయితే, ఆ డెస్టినీనే మమ్మల్ని మళ్ళీ కలుపుతుందనుకుని ఇంతలో డ్రైవర్ కార్ తీసుకుని రావడంతో కారు ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. ఇంటికి వెళ్ళిన అర్జున్ ఫ్రెష్ అయి భోజనం చేసి పడుకున్నాడన్న మాటే కానీ తనకు అస్సలు నిద్ర పట్టట్లేదు. పదే పదే అమ్మాయి ఆలోచనలు, ఆ అమ్మాయి స్పర్శే గుర్తుకొస్తోంది. ఎంత ట్రై చేసినా కూడా నిద్ర రాకపోవడంతో అర్జున్ హా అంటూ లేచి కూర్చుని, ఓ ఏంజెల్, ఎవరు నువ్వు? ఎందుకు నన్ను పదే పదే డిస్టర్బ్ చేస్తున్నావు? పడుకోనివ్వా నన్ను? మా నాని మాటలు కానీ బాగా తలకెక్కించేసుకున్నానేమో, అందుకే తను చెప్పినట్టు నీ స్పర్శతోనే నీ మాయలో పడిపోయాను. ఇలా అసలు ఎక్కడైనా జరుగుతుందా? జస్ట్ ఆ అమ్మాయి చున్నీ తాగినందుకే నేను ఇలా అయిపోతున్నానేంటి? నా హార్ట్ కూడా తన రాకను గుర్తించి ముందుగానే కొట్టేసుకుంటుంది. ఆ అమ్మాయి ఇంకా దగ్గరికి రాగానే ఇంకా గట్టిగా కొట్టుకుని ఆ అమ్మాయి చున్నీ నాకు తగిలాక అది నార్మల్ అయిందనుకుని తన హార్ట్ మీద చెయ్యి వేసుకుని, తనే నీ లైఫ్ పార్ట్నర్ అని నువ్వు నాకు ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చేసావా? అందుకే ఆ అమ్మాయి చున్నీ తగలగానే తనే నా సోల్మేట్ అన్నట్టుగా సైలెంట్ అయిపోయావా అనుకుని, ఓ ఏంజెల్, నువ్వెవరో కానీ నేను మాత్రం నీకోసం వెతకను. నేను నిజంగా నీ ప్రేమలో పడుంటే, మనిద్దరికీ రాసి పెట్టుంటే నువ్వు నాకు మళ్ళీ ఎదురవ్వాలి. ఆ డెస్టినీయే మనిద్దరిని మళ్ళీ కలపాలి. అప్పుడు నేను నమ్ముతాను నాకు నీ మీదుంది అసలైన ప్రేమని. ఆ వెంటనే ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా నీకు ప్రపోజ్ చేసేస్తాననుకుని మళ్ళీ పడుకున్నాడు అర్జున్. ఈసారి దేవుడు కరుణించి మన హీరో గారికి నిద్ర పట్టేసింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పట్లానే బ్రేక్ఫాస్ట్ చేసి హాల్లో కూర్చుని న్యూస్ పేపర్ చదువుకున్న అర్జున్ దగ్గరకు వసుధమ్మ గారు వచ్చి కూర్చున్నారు. ఆవిడ చూసిన అర్జున్, వామ్మో, ఈ నాని కానీ నా ఫేస్ చూసిందంటే నేను అమ్మాయి అట్రాక్షన్లో పడిపోయానని ఖచ్చితంగా కనిపెట్టేస్తుంది అనుకుని న్యూస్ పేపర్ ఫేస్కి అడ్డుగా పెట్టుకున్నాడు. అది చూసి వసుధమ్మ గారు నవ్వుకుని, ఏరా మనవడా, ముఖం దాచుకుంటున్నావంటే నిన్న నా మనవరాల్ని చూసే ఉంటావు, నిజమేనా అని అడిగారు ఆవిడ. అర్జున్ పేపర్ తీసి, ఏంటి నాని, పేపర్ అడ్డుగా పెడితే నీకు నచ్చింది ఊహించేసుకుంటావా? అలాంటిదేం జరగలేదు అన్నాడు కొంచెం కోపం నటిస్తూ. దాంతో వసుధమ్మ గారు, నా మనవడి ముఖం మాట కోపంగా ఉన్నా ఆ కళ్ళు మాత్రం అందంగా నవ్వుతున్నాయి. నిజం చెప్పరా మనవడా, నా మనవరాల్ని చూసావు కదా? దాంతో అర్జున్ బేలగా, ముఖం ఎక్కడ చూశాను నాని, నువ్వు చెప్పినట్టే అమ్మాయి స్పర్శను మాత్రమే ఫీల్ అవ్వగలిగాను, అది కూడా అమ్మాయి చున్నీ తగిలి అనేశాడు అమ్మాయి గురించి ఆలోచిస్తూ. నాకు తెలుసురా మనవడా, నీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది. నేను నిన్న చెప్తే ట్రాష్ అది ఇది అన్నా, ఇప్పుడు నువ్వే నేను చెప్పినట్టుగా ప్రేమలో పడిపోయావు. వసుధమ్మ గారి మాటలకు తేరుకున్న అర్జున్, ఓ గాడ్, ఇలా ఓపెన్ అయిపోయానేంటి?
ఎలాగో చెప్పేశాను కాబట్టి ఈ నాని సలహా తీసుకోవడం బెటర్ అనుకుని నిన్న తనకు జరిగిందంతా చెప్పి, నాని నేను అమ్మాయి స్పర్శను ఫీల్ అయ్యాను కానీ తన ప్రేమలో పడలేదు, అది జస్ట్ అట్రాక్షన్ అంతే అన్నాడు బెట్టుగా. దాంతో వసుధమ్మ గారు, స్పర్శ ఫీల్ అయ్యానంటున్నావు, నీ హార్ట్ నీకు చెప్పిందంటున్నావు, కానీ ప్రేమలో పడలేదంటున్నావు. అదే నిజమైతే ఓ 4 రోజులు ఆ అమ్మాయి నీకు రోజుకి ఎన్నిసార్లు గుర్తొస్తుందో కౌంట్ చేసుకో. ఒకవేళ కౌంట్లెస్గా గుర్తొస్తే అప్పుడు అది అట్రాక్షన్ కాదు, లవ్ అని ఒప్పుకోవాలి. ఏంటి సరేనా? దాంతో అర్జున్ ఓకే డన్ నాని అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. 4 రోజుల తర్వాత, ఎస్ నాని చెప్పింది కరెక్టే, I'm madly deeply in love with her. అందుకే ఆ అమ్మాయి నాకు రోజులు అసలు గుర్తురాని క్షణం అంటూ లేదు. ఏదైనా వర్క్లో పడిపోయినా ఆ కొంత సమయం గుర్తు రాకపోయినా మిగతా టైం అంతా గుర్తొస్తూనే ఉంది. ఇక నైట్ అయితే అసలు నిద్రే పట్టడం లేదు. అన్నీ తన తలుపులే, కళ్ళు మూస్తే తన కలలే. ఎస్ I realised, నా ఏంజల్ ఎక్కడున్నావు నువ్వు? నువ్వెవరో తెలిసిన మరుక్షణమే ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా నీకు I love you చెప్పేస్తాను. ఎక్కడున్నావు ఏంజల్, త్వరగా కనపడు అనుకుంటున్నాడు అర్జున్. ఇద్దరు ఫ్రెండ్స్ స్కూటీ మీద వెళ్తుండగా డ్రైవ్ చేసే అమ్మాయి, శృతి ఈ రోజుతో మనకి సెమ్ ఎగ్జామ్స్ అయిపోయాయి, సో రేపటి నుంచి మనకు 1 మంత్ హాలిడేస్ కదా, ఏం చేద్దాం? నాకైతే ఇంట్లో ఉండి ఫుల్ బోర్ కొడుతోంది. అలా అయితే మనం ఇద్దరం మా సొంతూరు వెళ్దాం. నువ్వు కూడా ఎప్పటి నుంచో అలాంటి పల్లెటూరు చూడాలని ఉందన్నావుగా, అందులోనూ అక్కడ జాతర స్టార్ట్ కాబోతోంది. మినిమం 10 డేస్ అయినా ఉంటుంది. మా ఊర్లో జాతర సూపర్ చేస్తారు. ఇక 1 మంత్కి మనం అక్కడికి వెళ్ళిపోదామా? అక్కడ మా నానమ్మ వాళ్ళు కూడా ఉన్నారు. దాంతో గీత, నాకు ఓకే శృతి, బట్ మీ గయ్యాల పిండిని పంపిస్తుందా? ఎందుకు పంపించదు, ఆవిడెవరికి భయపడకపోయినా మా నాన్నమ్మకు మాత్రం చాలా భయపడుతుంది. సో నానమ్మతో చెప్పిస్తే నో ప్రాబ్లం. అలా అయితే ఓకే. మరి మీ అన్నయ్య సంగతి ఏంటి? మా అన్నయ్యని కూడా మనతో పాటు తీసుకెళ్దాం. అక్కడున్న పచ్చని ప్రకృతి గాలికైనా వాడు మారతాడేమో చూద్దాం. ఓకే శృతి. అవును శృతి, క్యాంపస్ ఇంటర్వ్యూలో మనకు ఒకే కంపెనీలో జాబ్ వచ్చింది కదా, మరి ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నావు? హా గీత, నీకు ఆ విషయమే చెప్దాం అనుకున్నాను. మా గయ్యాళి పిన్నికి నాకు జాబ్ వచ్చిందని తెలిసి ఈ సెమిస్టర్ అయిపోయాక నన్ను జాబ్లో జాయిన్ అయిపోయి మిగిలిన ఒక్క సెమ్ ప్రైవేట్గా రాసేయమంటోంది. శృతి మాటలకు గీత షాక్ అయి, అంటే నువ్వు లాస్ట్ సెమ్ కాలేజ్కి రావా? ఎగ్జామ్స్కి మాత్రమే వస్తాను అంది డల్గా శృతి. అలా అయితే నువ్వు రాకపోతే నేను రాను, నీతో పాటే జాబ్కి వచ్చేస్తాను అంది గీత.
నువ్వు అలాంటి వైల్డ్ డెసిషన్స్ తీసుకోకు పాప, ముందు మీ పేరెంట్స్ని అడిగి వాళ్ళు ఓకే అంటేనే అప్పుడు జాబ్కి రా, సరేనా? వాళ్ళు ఒప్పుకోకపోయినా ఒప్పించి మరీ వస్తాను, చూస్తూ ఉండు, హాహాహా అని నవ్వుతోంది గీత. దాంతో శృతి కూడా నవ్వుతూ, గీత ఇప్పుడు ఎలానో సెమ్ అయిపోయింది కదా, రోజంతా ఫుల్గా తిరిగి పార్టీ చేసుకుందాం సరేనా? శృతి మాటల గీత, సరేనే, అసలే మొన్న న్యూ ఇయర్ నైట్ కూడా మీ అన్నయ్య కొంచెం సీరియస్ అవ్వడం వల్ల పార్టీ చేసుకోలేకపోయాం, ఇప్పుడైనా చేసుకోవాలని చెప్పి పార్టీ అంది గట్టిగా. వీళ్ళెవరో మీకు అర్థమైంది కదా, న్యూ ఇయర్ నైట్ చర్చ్ నుంచి వచ్చేసిన అమ్మాయిలు. గీత న్యూ ఇయర్ నైట్ అనగానే శృతికి ఎవరో గుర్తొచ్చి తనలో తనే చిన్నగా నవ్వుకుంటుంది. దాంతో గీత వెనక్కి తిరుగుతూ, ఏమైందే సడన్గా సైలెంట్ అయిపోయావు? గీత మాటలకు శృతి తేరుకుని, నువ్వు ముందు చూసి డ్రైవ్ చేయి అని చెప్పి మళ్ళీ తనలో తనే నవ్వుకుంటుంది. అసలు శృతికి ఏమైంది? గీత న్యూ ఇయర్ నైట్ అనగానే ఎందుకు శృతి తనలో తానే నవ్వుకుంటోంది? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.